ఇంటి పేరు
రంబప్ప గారి
శ్రీనివాస్ గారు. హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్ర సమితి సభ్యత్వ కార్యక్రమం పెద్ద ఎత్తున ముమ్మరంగా జరుగుతుంది. ఆదివారం కాబట్టి చాలా మంది ఇళ్లలో ఉంటారు కాబట్టి మా వాడలలో, మా డివిజన్లలో మీరు ఏర్పాటు చేయాలని చెప్పారు. ఈ రోజు అందులో భాగంగా కూకట్పల్లి శాసనసభ నియోజకవర్గంలో మిత్రులు పద్మారావు గారు ఇక్కడ ఉన్నటువంటి ఏడు డివిజన్లలో ఒక్కొక్క డివిజన్లో ఆరు ఈ విధంగా టెంట్లు వేసి సభ్యత్వ కార్యక్రమాన్ని ఒక్కొక్క డివిజన్లో ఆరు ప్రతి శాసనసభ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సభ్యత్వం జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా కూకట్పల్లి శాసనసభ నియోజకవర్గంలో నలభై రెండు డివిజన్లలో ఒక్కొక్క డివిజన్లో ఏడు సారీ ఏడు డివిజన్లో ఆరు బూతుల్లాగా పెట్టేస్తే నలభై రెండు ఆ కేంద్రాల్లో ఈరోజు టెంట్లు వేసుకొని ఈ విధంగా ఆదివారం కాబట్టి ఉద్యోగస్తులు, ఇళ్లలో ఉన్నటువంటి మహిళలు, విద్యార్థులు వీళ్ళందరికీ ఈరోజు వెసులుబాటు ఉంటుందని చెప్పి ఈ నిర్ణయంలో భాగంగా ఈరోజు హైదరాబాద్ మొత్తంలో పెద్ద ఎత్తున సభ్యత్వం జరుగుతున్న ఈ కార్యక్రమంలో పట కూకట్పల్లి గ్రామం ఇది ఒక గ్రామ పంచాయతీగా ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఇది ఇది ఒక మహానగరంగా హైదరాబాద్ నగరంలో కలిసిపోయింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానికులు, అదేవిధంగా ఇక్కడ పెద్ద ఎత్తున వచ్చినటువంటి అపార్ట్మెంట్లలో వివిధ జిల్లాల నుండి ఇక్కడికి వచ్చి నివసిస్తున్న వాళ్ళు, అంటే కేవలము తెలంగాణ ప్రాంతంలో కాకుండా సీమాంధ్ర ప్రాంతంలో వచ్చి ఇక్కడ వాళ్ళ గ్రామాలలో ఉన్నటువంటి ఆస్తులన్నీ అమ్ముకొని ఇక్కడ జీవితాన్ని కొనసాగించడానికి వచ్చినటువంటి సీమాంధ్ర పెద్దలు, ఆ కుటుంబ సభ్యులు, అదేవిధంగా దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో నుండి హైదరాబాద్ నగరంలో బ్రతుకు తెరువు కోసం వచ్చినటువంటి చాలా మంది ఉద్యోగస్తులు ఇక్కడ స్థిరపడ్డారు. కూకట్పల్లి గత పది పదిహేను సంవత్సరాల క్రితము హైదరాబాద్ నగరంలో కంటే ఇక్కడ జీవితం కొంత తక్కువ స్థాయిలో, అంటే తక్కువ ఖర్చులో కూడా ఇక్కడ ఉండొచ్చు అని చెప్పి చాలా మంది ఈ దేశంలో ఉన్న వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి కార్మికులు, చిన్న ఉద్యోగస్తులందరూ కూడా కుకట్పల్లి ప్రాంతంలో తమ నివాసాలను ఏర్పరుచుకున్నారు. ఇది ఒక ఒక కొత్త నూతన నగరంగా ఈరోజు ఆవిర్భవించింది కుకట్పల్లి ప్రాంతం. ఇక్కడ చాలా మంది తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, రాష్ట్రం ఏర్పడే సందర్భంలో పట వాళ్ళు ఇది ఏందో, ఇది అవుతుందా కాదా.